తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా గోదావరిఖని తెలంగాణ రక్షణ సమితి డొమెట్రిక్ కార్యాలయంలో బుధవారం జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఏడున్నాయి?
సరే, దండం పెట్టుకో.
ఓకే, ఇట్లా పట్టుకోరు.
గట్టు పోతే ఫోటో కనపడదు మళ్ళీ. ఆ బాబు దగ్గరకు
ముగ్గురు రాడు. ఫోటోలు కూడా తీయలే.
తీస్తాడు. ఇటు గుంజకండి అంత అటు చేస్తా.
ఓకే.
అది పద్ధతి కాదు.
ఒకటి ఒక ఫోటో తీ.
వాళ్ళిద్దరు.
మహిళా అధ్యక్షురాలు.
అవును. వస్తాను. పైకి రమ్మను.
ఓకే.
ఇవాళ రారు.
వస్తానే. ఈరోజు ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారిది జయంతి సందర్భంగా మరి తెలంగాణ రక్షణ సమితి రామగుండం నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో చేయడం జరిగింది. మరి ఆ రోజుల్లో ఉద్యమంలో కొత్తపల్లి జయశంకర్ గారు మరి ఉద్యమం గురించి ఎన్నో రకాలుగా కష్టపడి మన తెలంగాణ రాష్ట్రం కొరకు చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. తెలంగాణ ఇవాళ రావడానికి కారణం మరి మన జయశంకర్ గారి పూర్తి బలము సహకారము ఉందనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ రక్షణ సమితి టీఆర్ఎస్ పార్టీ డి పక్షాన ఇలా మీ అందరము కార్యకర్తలం, నాయకులం, మహిళలం అధిక సంఖ్యలో ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనప్పటికైనా ఇలా ఇటువంటి వ్యక్తులు మనకు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. మరి కాబట్టి ఈరోజు మరి అసొంటి ఆయన అడుగుజాడలో నడవాలనే యొక్క సందర్భంగా మరి అందరినీ కోరుతున్నాను.
ఈరోజు
తెలంగాణ వ్యూహకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి 91వ జయంతి సందర్భంగా తెలంగాణ రక్షణ సమితి ఆధ్వర్యంలో ఆయన యొక్క జన్మదిన కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. జయశంకర్ సార్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే జయశంకర్ సార్, మరొకరు లేరు అనేది మనకు బల్లగుద్ది చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణ వ్యూహకర్త కొత్తపల్లి జయశంకర్ గారు, అలాగే ఆయన రాసినటువంటి, ఆయన గీసినటువంటి గీతలు వారి సంపాదన ధ్యేయంగా తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని ఈరోజు ఎక్కడి వారు అక్కడే కనబడకుండా మరుగైపోయిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు తెలంగాణ బంగారు తెలంగాణ తెద్దామని చెప్పేసి సాధించుకున్నామని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి గత ప్రభుత్వం ఈరోజు బంగారు తెలంగాణ లేదు, ఏది లేదని చెప్పేసి మేము దాన్ని రక్షించుకోవడానికి ఈ రక్షణ సమితి ఏర్పాటైంది. అలాగే ఈ యొక్క పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నరాల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మేము ఈ యొక్క తెలంగాణ రక్షణ సమితి ముందుకు తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో జయశంకర్ గారు సాధించినటువంటి ఈ తెలంగాణని మేము కాపాడుకొని ఆయన బాటలోనే వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. కాబట్టి మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, విద్యార్థి, యువత అందరూ రాబోయే రోజుల్లో తెలంగాణను మనం రక్షించుకొని మనకు ఎవరికైతే ఎలాంటి వసతులు కల్పించాలో, ఎవరికైతే ఎలాంటి ఫలాలు అందాలో వారందరికీ అందేటట్టు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మాకు మా అధ్యక్షుడు చెప్పినటువంటి మాటని నేను చెప్పడం జరుగుతుంది. ఈ నరాల సత్యనారాయణ గారి నాయకత్వం తప్పకుండా ముందుకు దూసుకెళ్తుందని సందర్భంగా తెలియజేస్తూ జయశంకర్ సార్ గారి ఆశయాలను, జయశంకర్ సార్ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.